నేటి విశిష్టత. అమ్మ ప్రతిరోజు ఆ రోజు యొక్క విశిష్టతను చాలా చక్కగా వివరిస్తారు. మరి నేటి విశిష్టతను కూడా వివరిస్తారా?
మనం ప్రతిరోజు చెప్పుకుంటున్నట్లుగానే ఈ నేటి వైశిష్యంలో భాగంగా ఈ రోజున మార్గశిర మాసం కనుక ఈ విష్ణుమూర్తికి సంబంధించి అంటే హరికి, శ్రీకృష్ణుడికి సంబంధించిన ఒక విశిష్టమైన దేవాలయం గురించి వాళ్ళు మనం మాట్లాడుకుందాం. అందులో భాగంగా ఏంటంటే మనకి కేరళలో చాలా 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 విశేషమైన దేవాలయం ఒకటి ఉంది. అది గురువాయూర్. ఈ గురువాయూర్ గురించి చాలా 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 విశేషమైన దేవాలయం, అనేక వేల సంవత్సరాల క్రితం ఉన్న దేవాలయంగా కూడా దీన్ని చెప్తారు. అందులో దేవుణ్ణి గురువాయూరప్ప, ఉన్ని కృష్ణన్, చిన్ని కృష్ణన్, అలాగే రకరకాల పేర్లతో ఆయన్ని చెప్తారు. కృష్ణుణ్ణి అక్కడ ప్రధానంగా గురువాయూరప్ప రూపంలో కొలుస్తారు. గురువాయూర్ అనేది కేరళ. దానికి వెళ్ళడానికి ముందు కొచ్చిన్ దాకా వెళ్ళి అక్కడ రెండు రకాల ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి. ఒకటి కేరళలోనే మీకు కోజికడి ఎయిర్పోర్ట్ ఒకటి, మళ్ళీ కొచ్చిన్ ఎయిర్పోర్ట్. రెండింటి నుంచి కూడా అది ఒకటే ఇంచుమించు ఈక్వి డిస్టెంట్లోనే ఉంటుంది ఆ ప్రదేశం. అక్కడి నుంచి మీరు రోడ్డు మార్గం ద్వారా వెళ్ళవలసిన ఇది కూడా ఒకటి ఉంటుంది. అక్కడ ఈ ప్రదేశం ఎక్కడుందంటే ఈ గురువాయూర్ అనేది త్రిశూర్ అనే దా ప్రదేశానికి దాదాపు ఒక ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. త్రిశూర్ అనేది అది కూడా చాలా ఈ యొక్క ఏనుగులు అక్కడంతా ఉత్సవాలు అనేవి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఈ guruvayur temple అనేది ఎంత విశేషమైందంటే అసలు గురువాయూర్ అంటే అర్థం ఏంటంటే గురువు ప్లస్ వాయువు. అంటే గురువు అంటే ఎవరు? బృహస్పతి. బృహస్పతి అంటే మనకి నవగ్రహాల్లో గురుడు అని చెప్తాం కదా, ఆ గురుడు. వాయువు అంటే వాయుదేవుడు. అంటే అటు గురుడు ఇటు వాయుదేవుడు, గురువు ప్లస్ వాయువు, గురువు ప్లస్ వాయువు గురువాయూర్, వాళ్ళిద్దరూ కలిపి పెట్టి స్థాపించిన యొక్క కృష్ణుడి యొక్క ఆ యొక్క ఐడల్ అంటే ఆ బొమ్మ అది. అంటే ఈ యొక్క ఈ దేవాలయానికి సంబంధించిన అసలు స్థానిక చరిత్ర, తర్వాత ఆ యొక్క దేవాలయంలో ఆ కృష్ణుడి బొమ్మ గురించిన విశేషం, ప్లస్ అది దానికి సంబంధించిన స్థల పురాణాలు, ప్లస్ అక్కడ ఇంకా ఆ దేవుడిని ఎలా ఆరాధిస్తారు, అక్కడ డ్రెస్ కోడ్స్ ఏంటి, లేకపోతే అక్కడ మిగిలిన విషయాలు, పండగలు ఏమి ఎక్కువ చేస్తారు మొదలైన విషయాలు మనం ఇవాళ కొంత క్లుప్తంగా చెప్పుకుందాం. అయితే ఈ గురువాయూర్ అనే దాన్ని వీళ్ళిద్దరూ కలిపి స్థాపించారని అనుకున్నాం కదా, వీళ్ళు తీసుకొచ్చారు. అసలు ఆ ఐడల్ గురించి అంటే ఆ యొక్క మూర్తి, ఆ మూర్తిని గురించి మనం తీసుకున్నట్లయితే పాతాళ శిలలాగా తయారు చేయబడ్డ, భగవంతుడి చేనే తయారు చేయబడ్డ దేవాలయంగా చెప్తారు. అనేక వేల సంవత్సరాల క్రితం అసలు అది దాని గురించి పురాణాల్లో చెప్పినప్పుడు కూడా ఏం చెప్తారంటే మనకి పృశ్ని సుతపుడు అని వాళ్ళిద్దరూ కూడా తమకు సంతానం కోసం వాళ్ళు భగవంతుని ప్రార్థించినప్పుడు భగవంతుడు వాళ్ళకి మూడు జన్మల్లో మూడు రకాలుగా జన్మించి అక్కడి నుంచి ఒక ఒక జన్మలోనేమో వృష్ణి గర్భుడిగా జన్మించి ఆయన తపస్సు చేసుకోవడానికి, తర్వాత వచ్చేసేటప్పటికి ఆయన వామనుడిగా జన్మించి దానం పుచ్చుకోవడానికి వెళ్ళిపోయి, తర్వాత మళ్ళీ ఆయన దేవకి ఈ వసుదేవుడికి సంతాన కృష్ణుడిగా జన్మించడం, యశోద దగ్గర పెరగడం, ఇవన్నీ అందులో భాగాలు. అయితే ఈ యొక్క మూర్తి కృష్ణుడు ఉన్నప్పుడే ఏర్పడిన మూర్తి, కృష్ణుడి చేతనే అంటే ఏర్పడిన మూర్తిగా దీన్ని చెప్తారు. ఇది వన్ బై వన్ ఒకళ్ళ తరానికి ఒకళ్ళుగా, అంటే అక్కడి నుంచి కశ్యప ప్రజాపతికి, ఆయన తర్వాత వసుదేవుడికి, వసుదేవుడి తర్వాత కృష్ణుడికి ఈ మూర్తి వచ్చినట్టుగా వాళ్ళు దీన్ని పూజించినట్టుగా ద్వాపరయుగం సమయంలో అది తర్వాత అయిపోతున్నప్పుడు దాన్ని తీసుకొచ్చి గురువు వాయువు వాళ్ళిద్దరూ కూడా తీసుకొచ్చి ఇక్కడ కొన్ని కారణాల వల్ల అది అయిపోతున్నప్పుడు ఆ యొక్క రూపం కృష్ణుడిది ఆ సమయంలో ఇక్కడ వీళ్ళు పెట్టి పూజలు చేయించినట్టుగా మొదలైనవి దీని గురించిన కథలు చెప్తూ ఉంటారు. అయితే ఆ ప్రదేశంలో ముందుగా ఒకటి రుద్రతీర్థం అని కూడా ఒకటి ఉంటుంది. దానికి వెళ్ళే ముందు కూడా ఆ రుద్రతీర్థంలో శివుడు స్నానం చేస్తాడు. శివుడి పేరు కూడా రుద్రుడే కాబట్టి ఎప్పుడు స్నానం చేసేవాడని, అందుకని రుద్రతీర్థం అనే పేరు వచ్చిందని ఒకటి చెప్తారు. మయన్మార్ అనే ఇంకో ప్రదేశం శివుడికి సంబంధించి పార్వతికి సంబంధించిన దేవాలయం కూడా అక్కడ ఒక విశేషమైన ప్రదేశం. దాన్ని కూడా ఖచ్చితంగా గురువాయూరు వెళ్ళిన వాళ్ళు చూస్తారు అని చెప్తారు. అంటే ఈ గురువాయూరులో ఇంకా విశేషాలు ఏంటి అంటే ఎందుకు దీనికి అంత ప్రాముఖ్యత, చాలా విశేషమైన దేవాలయంగా దీన్ని చెప్పడానికి కూడా కారణం ఏంటంటే ఇది చాలా ఆధ్యాత్మికం, తర్వాత ప్రకృతి పరంగా బాగుండడం, సర్వరోగాలకి నివారణ అనేది మొదలైన వాటికి కూడా ఇది ఒక ఇదిగా చెప్తారు ఈ ఆలయం గురించి. ఇంకోటి కూడా ఏంటంటే ఈ ఆలయంలో కృష్ణుణ్ణి నాలుగు సమయాల్లో నాలుగు రకాలుగా ఆయన్ని ఇది చేస్తారు. మొట్టమొదటి తెల్లవారుజాము నుంచే మనకి దేవుడి యొక్క చూడడానికి, దర్శనానికి వెళ్ళడానికి అసలు ఆ దేవాలయంలో అది చాలా కాస్ట్లీ దేవాలయాల్లో ఇది నాలుగో దేవాలయంగా చెప్తారు భారతదేశంలో. అంటే అంత ఇదైన దేవాలయంగా చెప్తారు. ఆ యొక్క ఇన్కమ్ కానీ భగవంతుడి దగ్గరికి వెళ్ళే భక్తులు కానీ అసలు చాలా అక్కడ ఎక్కువ ప్రధానంగా నాలుగు రకాల రూపంలో దేవుణ్ణి ఎలా అనుకుంటారంటే తెల్లవారుజామున దాన్ని ముందు రోజు అర్చించిన పూజలు పుష్పాలన్నింటినీ తీసేయడానికి నిర్మాణం చేసేది ఒకటి. ఆ తర్వాత బాలకృష్ణుడిగా ఆయన అలంకరిస్తారు. ఆ తర్వాత మధ్యాహ్నం వచ్చేటప్పటికీ ఆయన్ని మళ్ళీ ఆ యొక్క యుక్త వయస్కుడిగా అలంకరిస్తారంటారు. సాయంత్రం గీతోపదేశం కింద, రాత్రి వచ్చేప్పుడు వటపత్ర, ఇలా రకరకాలుగా ఆయన్ని అలంకరిస్తారు. తర్వాత శ్రీవల్లి అని చెప్పి అది ఆయన్ని ఏనుగు అంబారి మీద ఆ కృష్ణుణ్ణి ఊరేగిస్తారు మూడు కాలాల్లోనూ అని ఇంకొకటి చెప్తారు. అలాగే ఆయనకి సంబంధించిన ప్రసాదాలు కానీ ఆయన యొక్క రూపంగా అసలు ఆ మూర్తి రూపమే చాలా ఇదిగా, అంటే దేవకి వసుదేవుడికి విష్ణుమూర్తి ఆయన కృష్ణుడి రూపంలో జన్మించేటప్పుడు ఏ రూపంలో కనబడ్డాడు? శంఖం, చక్రం, గద, తర్వాత తులసి మాల మొదలైన వాటితో ఆయన నాలుగు చేతులతో ఏ రూపంలో కనబడ్డాడో అదే రూపాన్ని ఇక్కడ మనకి సింబాలిక్గా ఇక్కడ కనబడుతుంది అనమాట. అంటే అక్కడ ఏ రూపంలో ఆయన కనబడి పుడతానని చెప్పాడో అదే రకంగా ఇక్కడ ఈ దేవాలయంలో ఉండడం. అలాగే అది చాలా విశేషంగా దానికి చేసే పూజల్లో కూడా గులాబీ అత్తర్లు, తర్వాత పుష్పాలు, తర్వాత గంధంతో ఇది చేయడం దేవుణ్ణి. ఎందుకంటే విష్ణుమూర్తి అంటేనే మనకి ఆయన అలంకార ప్రియుడిగా చెప్తాం. అంత చక్కగా ఆయన్ని అక్కడ అలంకరించడం. అలాగే ఈ దీంతో పాటుగా ఇంకా ఆయనకి ఏం చేస్తారంటే ఆయన పెట్టే ప్రసాదాలు కూడా చాలా అంటే బెల్లంతోనూ, తర్వాత పిండితోనూ, పాలతోనూ తయారు చేసిన పదార్థాలు ప్రసాదంగా, తర్వాత ఈ యొక్క ఉడికించి వాటితో తయారు చేసినవి ప్రసాదాలు, పాల పాయసాలు లాంటివి ఇవన్నీ కూడా చెప్తారు. అదే దేవాలయంలో మనకి గణపతి, మళ్ళీ ఈ యొక్క అయ్యప్ప, వీళ్ళందరి యొక్క దేవ దుర్గాదేవి, వీళ్ళ యొక్క దేవాలయాలు కూడా అందులో ఉంటాయి. అది చాలా విశేషంగా ఉండడంతో కాకుండా ఎప్పుడూ రద్దీగా ఉండడం, అక్కడ జరిగే కార్యక్రమాలు కూడా ఏంటంటే పిల్లలకి విద్యాభ్యాసం కానీ, అన్నప్రాసన కానీ, తర్వాత దాంతోపాటుగా వివాహాలు చాలా అధికంగా జరుగుతాయి అక్కడ. అంటే ఒకే రోజున రెండు మూడు వందల పెళ్ళిళ్ళు జరిగిన అంత విశేషంగా పెళ్ళిళ్ళు జరుగుతాయి అక్కడ. వివాహాలు జరిగితే అన్ని విధాలు అనుకూలంగా ఉంటుందని చేసుకునేవాళ్ళు, లేకపోతే పిల్లలకి అన్నప్రాసన చేస్తే వాళ్ళకి ఏ రకంగానూ ఆహార సమస్యలు రావని చెప్పి చేసేవాళ్ళు. ఇంకా విశేషం ఏంటంటే ఆ దేవాలయంలో తులాభారం. ఆ తులాభారంలో పిల్లలకి సంబంధించి కొందరు ఏంటంటే బెల్లం అనో, అంటే సమానంగా ఉండే బెల్లం అనో, లేకపోతే కొందరు తులసి అనో, లేకపోతే మరికొందరు దానికి సంబంధించి ఏది వీలైతే అది, అంటే ఆ పరిస్థితి రీత్యా అనేక రకాలైన విషయాలు అక్కడ తులాభారంలో వేస్తారనమాట. ఆహార పదార్థాలు కావచ్చు అవన్నీ కూడా. అదంతా ఏంటంటే పిల్లల యొక్క అభివృద్ధి కొరకు కొందరు వాటికి సంబంధించి చేస్తూ ఉంటారు. అంటే వివాహాలు, ఆ తర్వాత అన్నప్రాసనలు, తర్వాత ఈ తులాభారాలు, అలాగే దేవాలయంలో నాలుగు సార్లు ఆ యొక్క దేవుడి యొక్క దర్శ దర్శనం కూడా తెల్లవారుజాము నుంచే మనం స్టార్ట్ అయిపోతుంది. మూడు మూడు పదికి, నాలుగు పదికి అలాగా. అక్కడి నుంచి దాదాపు పన్నెండింటి దాకా, మళ్ళీ తర్వాత రాత్రి దాకా దేవాలయంలో సందర్శనలు. అలాగే అక్కడ ఎనిమిది వేల దీపాలు సాయంత్రం అంతా నేతి దీపాల్లాగా అలా అలాగా ఉంటాయి, దీపారాధనలాగా పెట్టుకునేవి అంతా అవి వెలిగించుకునేవాళ్ళు. పాయసం కూడా పాల పాయసం అనేది ఒకటి డబ్బా రూపంలో ఇస్తారు, అంటే ప్రసాదం రూపంలో. కొందరు నేతి ప్రసాదంలా కూడా కొన్ని తీసుకుంటారు, అదైతే ఉంటుంది, నిలవ నిలువ ఉండడం కష్టం. ఇలాగా కొన్ని ఇక్కడ జరుగుతాయి. ఇది కాకుండా అక్కడ మనకు కొంత దూరంలో ఏనుగులకు సంబంధించి ఏనుగుల ఇది ఉంది. అక్కడ దేవుడికి విశేషంగా ఏనుగులతో మంచి అనుబంధం ఉండడం. ఈ దేవాలయానికి పక్కనే ఒక మనకి ఒక కొలను, కొలంలో దేవుడి ప్రసాదమైన ఇది ఇవ్వడం వల్ల ఫిష్లు వచ్చి తినేసి వెళ్ళిపోతూ ఉంటాయి. వాటిని ఎవరు ఏమీ చేయరు, వాటి వల్ల ఇబ్బంది ఉండదు. ఇది కాకుండా ఇంకా ఏనుగులకు సంబంధించి ఒక దాదాపు యాభై మూడు ఏనుగులు అదొకటి అక్కడ దూరంగా దానికి సంబంధించిన ఒక కోట లాంటి దాంట్లో పెట్టారు. ఈ ఏనుగులు ఇక్కడ సంబంధించి అన్ని ఏనుగులకు సంబంధించిన పందాలు జరుగుతూ ఉంటాయి. వాటిని అందంగా రకరకాల వస్త్రాలతో చేస్తూ ఉంటారు.
ఇది దేవాలయంలో ఇంకొక విశేషత. ఇక్కడ మనకి నారాయణీయం అనేది చాలా విశేషంగా చేస్తారు. నారాయణీయం అనేది ఒకానొక మహాకవి నారాయణీయం మీద రాయడం అనేది, ఆ నారాయణీయం చదవడం బట్టి వ్యక్తికి మానసికంగా, భౌతికంగా, ఫిజికల్గా ఏర్పడుతున్న అనారోగ్యాల్ని అధిగమిస్తుందని ప్రతి సంవత్సరం కూడా అక్కడ సప్తాహంలా చేస్తారు. నారాయణీయం అనేది చాలా విశేషంగా చెప్పేదనమాట. అది ఒకటి అక్కడ ఫేమస్. అలాగే అక్కడ దానికి సంబంధించిన భక్తులందరూ కూడా వాళ్ళకి సంబంధించిన విషయాలన్నీ కూడా అక్కడ జరుగుతూ వస్తాయి. ఇది మాత్రమే కాకుండా దానికి కొంత దూరంలో తిరుసూరు అని ఉంది. అక్కడ దాంట్లో కూడా ఏనుగులకి సంబంధించిన ఇది. ఇదే ప్రదేశంలో ఏనుగులు ఒక రెండు ప్రముఖ ఏనుగులు ఉండేవి ఒకప్పుడు. నైన్టీన్ సెవెంటీ వన్లో ఒక ఏనుగు, ఆ తర్వాత ఒక ఏనుగు పేరేమో పద్మనాభన్, ఒక ఏనుగు పేరు కేశవన్. దాని యొక్క తర్వాత ఇది వచ్చింది. ఇవి చాలా విశేషంగా దేవుడి యొక్క సేవల్లో పాల్గొనేవి. కానీ అనుకోకుండా వాటి అనారోగ్యరీత్యా ఒకటి చనిపోవడం, అప్పుడు భగవంతుడికి అందం బొట్టు కూడా పడిపోయింది అని చెప్తారు. ఇంకొకటి కూడా కేశవన్ అనేది దేవుడికి అభిముఖంగా అది కూడా మరణించింది తర్వాత చాలా కాలం దేవుడికి సేవ చేశాక. కాబట్టి ఏనుగులకు కూడా చాలా విశేషం కలిగిన ప్రదేశం. ఈయన్ని చాలా విశేషంగా ఆరాధిస్తారు. కాబట్టి అందరూ కూడా అవకాశం ఉంటే, చాలా రద్దీగా ఉండే ప్రదేశం అది. కాబట్టి అవకాశం ఉంటే తప్పనిసరిగా ఎప్పుడన్నా అవకాశం ఉన్నప్పుడు చూడదగిన ప్రదేశంగా దీని ఒకటి మనం ఈ గురువాయూర్ గురించి, గురువాయూరప్ప, ఉన్ని కృష్ణన్, ఈ చిన్ని కృష్ణుడి గురించి చూడాలనుకున్న వాళ్ళకి తప్పనిసరిగా బాలుడి రూపంలో ఆయన ఇచ్చే దర్శనాన్ని చూస్తాం కనుక అది ఒకటి తప్పకుండా చూడదగిన ప్రదేశంగా గురువాయూర్ గురించి చెప్తారనమాట. నమస్కారం.
మరి వీక్షించారు.